B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ రాజ్యాంగ పరిరక్షణ మనందరి బాధ్యత కావాలని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ పిలుపునిచ్చింది. శనివారం కాకినాడలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. State president Lucky Rajarao, national coordinator doctor J Purnachandrarao, state coordinator B Paramjyothi ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా పలు వ్యక్తులు మాట్లాడుతూ విజయవాడ ధర్నా చౌక్లో రాష్ట్ర స్థాయి కార్యకర్తలతో నిరసన కార్యక్రమం తెలియజేసేందుకు కార్యాచరణ రూపొందించే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగిందన్నారు.
ఈ రోజు వారు నిర్వహించినటువంటి పార్టీ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం అని తెలుసుకుందాం. నమస్తే చక్రవర్తి గారు, ఈ రోజు ఏదో నిరసన ధర్నా అంటూ కరపత్రం రిలీజ్ చేశారు మీరు.
నమస్తే సార్.
ఈ కరపత్రం ద్వారా మీరు ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు? మరి మీ పార్టీ కార్యక్రమాలు ఈ దిశగా ఏ విధంగా చేపట్టబోతున్నారో బిఆర్ నైన్టీన్ తెలియజేయండి.
ఈరోజు All India Bahujan Samaj Party A I B S P తరపున నేను కాకినాడ జిల్లాకి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు బుంగా చక్రవర్తి. అలాగే ఈరోజు నాతో పాటుగా మా జిల్లా కమిటీ మెంబర్స్ అందరూ కూడా, జిల్లా ఇన్ఛార్జీలు, అలా జిల్లా కమిటీ మెంబర్స్ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎందు నిమిత్తం మేము ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది అని అంటే, చాలా ఇంపార్టెంట్ ఇష్యూలో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా వెరీ ఇంపార్టెంట్ టూ థింగ్స్, రెండు విషయాలను ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంటండి ఆ రెండు విషయాలు అంటే, ఒకటి సోషలిజం, రెండోది సెక్యులరిజం అని అంటాం. ఏంటండి ఈ సోషలిజం అంటే సామ్యవాదం అని అంటాం తెలుగులో. సెక్యులరిజం అని అంటే లౌకిక తత్వం అని అంటాం అనమాట, అంటే లౌకికవాదం అని అనుకోవచ్చు. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్స్. ఎందుకనంటే భారత రాజ్యాంగం అనేది ఒక వ్యక్తికో ఇద్దరు వ్యక్తులకో ఉపయోగపడేటట్లు రాయలేదండి. ఈ భారత రాజ్యాంగము భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్క వ్యక్తికి, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, అందరికీ ఉపయోగపడే రీతిలో ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగంలో లౌకికవాదం అలాగే సామ్యవాదం, లౌకిక తత్వం, సామ్యవాదం. ఏంటి సార్ ఈ సామ్యవాదం అని అంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమాన తత్వాన్ని తెలియపరుస్తాం. అది ఏంటంటే ఆర్థిక సమానత్వం అని అంటాం. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద భారతదేశంలో ఆర్థిక సమానత్వం కలిగి ఉండాలనే ఉద్దేశం చెప్పడం జరిగింది. ఈ ఆర్థిక సమానత్వం అంటే ఏంటంటే, సపోజు ఈ భూమి మీద ఒక రెండు మూడు గ్రామాలు ఏదైనా స్పెషలైజ్డ్ గ్రామాలు తీసుకుందాం. అక్కడ ఒక గవర్నమెంట్ వచ్చి ఏదో ఒక స్టీల్ ప్లాంట్ లాంటిదో, ఏదో ఒక ప్రజలకు ఉపయోగపడే ఒక ఒక ఆర్గనైజేషన్ లేదా ఒక ఫ్యాక్టరీ నిర్మించాలని అనుకున్నప్పుడు ఆ ప్రజల చేత ఏవైతే భూమి వాళ్ళు సాగు చేసుకుంటూ జీవనోపాధి గడుపుతున్నారో ఆ ప్రజలందరి దగ్గర ఆ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల పది మందికి ఉపయోగపడుతుంది, దేశం యొక్క అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఆ భూమిని గవర్నమెంట్ వారు తీసుకోవడానికి రెడీ అవుతారు. ఆ ప్రజలు కూడా వాళ్ళ జీవనోపాధిని పక్కన పెట్టి, వాళ్ళ బతుకుదెరువును పక్కన పెట్టి సాగు చేసుకుంటున్న భూమిని ప్రభుత్వం వారికి ఇస్తారు. ఈ ఇచ్చిన క్రమంలో ఆ ఫ్యాక్టరీ నిర్మించడం జరుగుతుంది. ఆ ఫ్యాక్టరీ ద్వారా దేశ యొక్క సంపద పెరుగుతుంది. సంపదతో పాటు ప్రజల యొక్క జీవనోపాధి, ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఈ విధంగా దేశ యొక్క డెవలప్మెంట్, ప్రజల యొక్క డెవలప్మెంట్ డిపెండ్ అయి ఉంటాయి. దానినే సోషలిజం, సామ్యవాదం అని అంటాం. ఈ సామ్యవాదం అనే ఒక పదాన్ని మన ఆర్ఎస్ఎస్, ప్రాముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం కంట్రీలో దీనిని ఒక చట్టంగా చేసేసి ఇమీడియట్గా వీటిని తీసేయాలి. ఈ తీసేయడం వల్ల ఇబ్బంది ఏంటండి అని అంటే, ప్రజల దగ్గర తీసుకు సపోజ్ మనం చిన్న ఎగ్జాంపుల్, ఈ మధ్యన చాలా టాపిక్, హాట్ టాపిక్ అయిపోయింది కంట్రీలో. ఏంటంటే వైజాగ్లో ఉంటున్న స్టీల్ ప్లాంట్ అనుకుందాం. ఈ వైజాగ్లో ఉంటున్న స్టీల్ ప్లాంట్ లో రమారమి రెండు వేల ఎకరాలు, రెండు వేల ఏడు వందల ఎకరాల వరకు ఈ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ప్రజల దగ్గర ఆ చుట్టుపక్కల గ్రామాల్లో తీసుకోవడం జరిగింది. తీసుకుని ఆ చుట్టుపక్కల గ్రామాల ద్వారా తీసుకుని మంచి స్టీల్ ప్లాంట్ నిర్మించి ప్రపంచంలోనే చాలా అత్యున్నతమైన ప్రమాణాలతో స్టీల్ తయారు చేసే దాంట్లో ప్రపంచంలో ఫస్ట్ నెంబర్ వన్ మన వైజాగ్ స్టీల్ ప్లాంట్. ప్రజల దగ్గర తీసుకున్న భూములు ఏవైతున్నాయో తీసుకున్న తర్వాత ఆ భూముల ద్వారా వచ్చిన సంపద ప్రజలకు ఉపయోగించాలి, దేశం యొక్క డెవలప్మెంట్ ఉపయోగించాలి. దాన్ని ఏం చేస్తున్నారు అంటే ఫ్రీగా ప్రజల దగ్గర తక్కువ రేట్లు తీసుకున్న భూమిని మళ్ళీ గవర్నమెంట్ పరిపాలించకుండా, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాటిని ఉంచకుండా ప్రైవేట్ పరం చేస్తున్నారు. అంటే ఉన్నతమైన ఎవరైతే బాగా వెల్ చేసి బాగా డబ్బులు ఉన్న వ్యక్తులు ఉన్నారో ప్రపంచంలో బహు తక్కువ మంది, వాళ్ళ చేతుల్లోకి ఇది పెడుతున్నారు. ఇది పెట్టడం వల్ల సాధారణమైన ప్రజల జీవనోపాధి ఏమవుతుందండి? అసలు భూములు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? బడుగు బలహీన వర్గాల దగ్గర తీసుకున్నారు. అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ దగ్గర తీసుకుని అది గవర్నమెంట్ అండర్టేకింగ్ ఒక ఆర్గనైజేషన్ గా ప్రైవేట్ చేయాలి తప్ప ప్రైవేటీకరణ చేయడం కరెక్ట్ కాదు కదా. అంటే ఆ ప్రైవేటీకరణ చేయడానికి ఈ సోషలిజం అంటే ఈ సామ్యవాదం అని ఒక వర్డ్ అడ్డొస్తుంది అని చెప్పేసి వీళ్ళు తీసేయడానికి ముందుకెళ్తా ఉన్నారు. అది మనం అందరం బాగా చెప్తున్నాం కదండి. ఇది ఈ సమస్య ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్తే కాదండి, ఒక క్రిస్టియన్స్తే కాదండి, ఇది మన భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్క వ్యక్తిది అనేది మనం గమనించాలి. అయితే ప్రజెంట్ తర్వాత ఇంకొకటి ఏంటంటే, మనం సెక్యులరిజం అంటాం, దాన్ని లౌకిక తత్వం అని అంటాం. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే, లౌకిక తత్వం అంటే ఏంటంటే భారత రాజ్యాంగం ద్వారా మనకి అన్ని మతాలు సమానం. భూమి మీద భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి వారి యొక్క ఇష్టమైన మతాన్ని నమ్ముకుని ఈ భూమి మీద ఈ భారతదేశంలో నివసించే హక్కు మనకి భారత రాజ్యాంగం ఇవ్వబడింది. భారత రాజ్యాంగం చేత ఇవ్వబడిన ఈ హక్కును తీసివేసేసి హిందూయిజం మాత్రమే ఈ దేశంలో ఉండాలి, ఈ హిందూ ఈ హిందూ దేశం కాబట్టి హిందూయిజమే ఉండాలని చెప్పి ఈ హిందూ దేశంలో ముస్లిమ్స్ మీద.